Hi friends, welcome to Kumari mv kitchen. ఈ వీడియోలో చంటి పిల్లలకి దిష్టి తగలకుండా ఏ కెమికల్స్ లేకుండా చేసుకునే సాధు బొట్టు, కళ్ళకు పెట్టుకునే కాటుక తయారీ విధానం చూద్దాము. నల్లగా మెరిసిపోతూ బొట్టు ఎంత అందంగా ఉందో చూశారు కదా. ఉమగారు తన ముద్దుల మనవరాల కోసం తయారు చేసుకున్న సాధు బొట్టు కాటుక తయారు చేసుకుని వీడియోలోకి వెళ్ళిపోదాము.
ఈరోజు నేను మా మనవరాలకి బొట్టు చేస్తున్నాను సగ్గుబియ్యంతో. దీన్ని మా ప్రాంతంలో సిలాయి అని అంటారు, కొన్ని ప్రాంతాలలో సాధు అని అంటారు. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుందాము. బాండీ పెట్టుకున్న తర్వాత బొట్టు తయారు చేయడానికి ఒక బౌల్ సగ్గుబియ్యం తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఒక స్పూన్ బియ్యాన్ని తీసుకుని పక్కన పెట్టుకోవాలి. వేడెక్కిన తర్వాత సగ్గుబియ్యాన్ని బాండీలో వేసుకుని వేపుకుందాము. సగం వేగిన తర్వాత ఒక స్పూన్ బియ్యాన్ని వేసుకుని గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాం. వేగిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకుని స్టవ్ మీద నుంచి బాండీని దించేసుకుందాం. మీద నుంచి కిందకి దించుకున్నాం కదా, ఇప్పుడు మనం కర్పూరాన్ని గుండలా చేసుకుని వేసుకోవాలి. తర్వాత ఒక కర్పూరం బిళ్ళను కూడా దాని మీద పెట్టి వెలిగించాలి. ఇప్పుడు వెలిగించుకున్నాం కదా, మధ్య మధ్యలో అట్లకాడతో అటు ఇటు కలుపుకుందాం. సగ్గుబియ్యం నల్లగా మాడిన తర్వాత ఇప్పుడు దాన్ని చల్లార్చుకోవడానికి నీళ్లు చల్లుకోవాలి. దాన్ని ఇప్పుడు మనము పైకి కిందికి బాగా కలుపుకుందాము. కలుపుకున్న తర్వాత దాన్ని మొత్తం చల్లారే వరకు అలా కాసేపు అట్టే పెట్టుకుందాం. ఇది ఇప్పుడు బాగా చల్లారింది కదా, దీన్ని ఇప్పుడు మనము మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకుందాము. మిక్సీ పట్టుకున్న తర్వాత మళ్ళీ కొద్దిగా కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మళ్ళీ మెత్తగా పట్టుకుందాము. ఇప్పుడు ఇది ఎంత మెత్తగా అయిందో చూసారు కదా. ఇప్పుడు దీన్ని ఒక క్లాత్లో వేసుకుని వడకపెట్టుకుందాం.
ఈ విధంగా గట్టిగా ఉడకబెట్టుకున్న తరువాత ఈ క్లాత్లో ఉన్న వేస్ట్ అంతా తీసి పక్కన పెట్టేసుకోవాలి. వచ్చిన మిశ్రమాన్ని ఇప్పుడు స్టవ్ వెలిగించి పొయ్యి మీద పెట్టి దగ్గరికి వచ్చేంత వరకు కలుపుకుంటూ మధ్యలో కలుపుతూ ఉండాలి. ఎక్కడ కలపకుండా ఉంటే మళ్ళీ అడుగు పట్టేసి మాడిపోతుంది. దగ్గరగా వచ్చేంత వరకు కలుపుకుందాం. చూశారు కదా, ఉడుకుతుంటే చూడండి ఎంత బాగా మెరుస్తూ కనిపిస్తుందో. ఇది ఇది దగ్గరికి అవుతుంది. ఇంక ఇప్పుడు స్టవ్ కట్టేసి స్టవ్ మీద నుంచి కిందకి దించేయచ్చు. చూసారా బొట్టు ఎంత షైనింగ్గా కనబడుతుందో. ఇప్పుడు ఇది బాగా పూర్తిగా చల్లారిన తర్వాత ఒక బాక్స్లోకి తీసుకుని స్టోర్ చేసుకుందాం. మనం పిల్లలకి బొట్టు పెట్టేటప్పుడు కొద్దిగా వాటర్ని యాడ్ చేసి, టూ డ్రాప్స్ వాటర్ని యాడ్ చేసి చేత్తో బొట్టు తీసుకుని పిల్లల్ని నుదుటిపై పెడితే దిష్టి తగలకుండా ఉంటుంది. చూడండి బొట్టు ఎంత షైనింగ్గా ఉందో. ఈ బొట్టు పెట్టడం వల్ల అస్సలు చెరిగిపోదు. మరునాడు ఉదయం స్నానం చేయించేంత వరకు కూడా బొట్టు అలాగే ఉంటుంది. దీనివల్ల పిల్లలకి దిష్టి దోషం తగలకుండా ఉంటుంది. మనం తయారు చేసుకున్న ఈ బొట్టు మూత పెట్టుకుని స్టోర్ చేసుకుందాము. ఇది ఎన్ని సంవత్సరాలైనా సరే పాడవకుండా ఇలానే ఉంటుంది. ఇప్పుడు వరకు బొట్టు తయారు చేసుకున్నాం కదా, ఇక ఈసారి కాటుక తయారు చేసుకుందాము. ఇప్పుడు మనం కాటుకుని తయారు చేసుకుందాము. ముందుగా ఒక మట్టి ప్రమిదను తీసుకుని ఒక లావుపాటి ఒత్తుని అందులో వేసుకుని ఒక అర లీటర్ ఆముదం తీసుకుని మట్టి ప్రమిదలో పోసుకుందాము. ఆముదం పోసుకున్నాం కదా, ఇప్పుడు ఒత్తిని సరి చేసుకుని దీనిని వెలిగించుకోవాలి. ప్రమిది చుట్టూరు ఇలా మూడు గ్లాసులను పెట్టుకుని ఇప్పుడు ఒత్తును వెలిగించుకుని శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఒక ఇత్తడి పళ్ళాన్ని తీసుకుని దానిపై ఈ విధంగా బోర్లించాలి. బోర్లించిన తర్వాత ఒక గంట రెండు గంటల సేపు అలా వదిలేస్తే ఒత్తి నుంచి వచ్చిన పొగంతా పళ్ళానికి నల్లగా మసిలాగా పట్టుకుంటుంది. రెండు గంటల తర్వాత ఇప్పుడు ఏ విధంగా మసి దీనికి పట్టుకుందో చూద్దాం. చూడండి, ఇప్పుడు ఈ మసి అంతా ఈ పళ్ళానికి ఎంత నల్లగా పట్టుకుందో. ఇప్పుడు ఈ మసినంతటిని దగ్గరగా తీసుకుందాము. ఇప్పుడు మసినంతటిని దగ్గరగా తీసుకున్నాము కదా, దీంట్లో ఇప్పుడు మనం దేశవాళీ ఆవు నెయ్యిని వేసుకుని బాగా రంగరించుకుందాము.
ఇప్పుడు మనం కాటుకని బాగా కలుపుకున్నాం కదా, ఈ కాటుకని ఇప్పుడు ఒక భరణిలోకి తీసుకుని దాచుకుందాము. ఈ కాటుక మనం సొంతంగా ఇంట్లో తయారు చేసుకున్నాం కనుక ఇందులో కెమికల్స్ ఏమీ లేకుండా ఆముదము, ఆవు నెయ్యి మాత్రమే ఉన్నాయి కనుక ఇప్పుడే పుట్టిన చంటి పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళకు కూడా ఇది చాలా కంటికి మేలు చేస్తుంది.
కాటుక ఎంత నల్లగా ఉందో చూశారు కదా. చంటి పిల్లలకు పెట్టుకునే బొట్టు కాటుక ఉమ్మగారు తయారు చేస్తుంటే చూశారు కదా. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. Bye friends.